ఆగమార్థం తు దేవానాం గమనార్థం తు రాక్షసాం
కురుఘంటారం తత్ర దేవతాహ్వానలాంఛనం భూతాయే భూతా ఏ భూతా విఘ్నకర్తారస్తేన సంతు శివాజ్ఞయా.
అపసర్పంతు ఏ భూతా ఏ భూతా భూమి సంస్థితా. మా భక్తులందరూ రెండు చేతులతో భూమిని తగిలి భూమాతకు నమస్కారం చేసుకుని మూడు మార్లు కళ్ళగద్దుకోండి. పృథివ్యాః మేరో పుష్పరుషిః కూర్మో దేవత సుతలం ఛందః ఆసనే వినియోగః అనంతాసనాయ నమః. ప్రణవస్య పరబ్రహ్మ ఋషిః పరమాత్మా దేవత
దైవీ గాయత్రీ ఛందః ప్రాణాయామే వినియోగః.
భక్తులందరూ కుడి చేత్తో ముక్కు చివరన పట్టుకోండి. ఎడమ చేయిని కుడి చేయి మోచేయి కింద ఉంచి వెన్నెముక నిటారుగా పెట్టి కూర్చోండి. ఐదు మార్లు ఓంకారాన్ని మనసులో తలుచుకుంటూ ప్రాణాయామం చేయండి అందరూ కూడాను. ఓం భూః ఓం భువః ఓం సువః ఓం మహః ఓం జనః ఓం తపః ఓం సత్యం యో దేవస్సవిదాస్మాకం ధియో ధర్మాదిగోచరా
ప్రేరయేత్తస్య యద్భర్గస్తద్వరేణ్యముపాస్మహే.
బ్రహ్మభూర్భువస్సువరోం. అందరూ మమ అనుకుని శిరస్సు వంచి నమస్కారం చేసుకోండి స్ఫటికలింగేశ్వరుడికి, కోటిలింగేశ్వర స్వామికి. మమ యజమాన సమస్త ఉపాదుర్దక్షయద్వార శ్రీ పరమేశ్వర స్ఫటికలింగేశ్వర దేవతా ఉద్దిశ్య ప్రీత్యర్థం శుభే శోభనే ముహూర్తే
శ్రీ మహావిశ్వరాజ్ఞయా అద్య బ్రహ్మణః శ్వేతవరాహకల్పే కలియుగే జంబూద్వీపే భరతఖండే శ్రీశైలస్య వాయవ్యప్రదేశే
ప్రవర్తమానస్య ద్వితీయ పరార్ధే వైవస్వతమన్వంతరే ప్రథమ పాదే భరతవర్షే మేరోః దక్షిణ దిగ్భాగే కృష్ణా గోదావర్యోః మధ్యప్రదేశే అస్మిన్ కోటి దీపోత్సవ మహాయజ్ఞ ప్రాంగణే కోటిలింగేశ్వర స్వామి దేవత స్ఫటికలింగేశ్వర స్వామి దేవత దివ్యచరణ సన్నిధో అస్మిన్ వర్తమాన వ్యవహారిక చాంద్రమానేన ప్రభవా షష్ఠీ సంవత్సరాణాం మధ్యే విశేషతః క్రోధినామ సంవత్సరే దక్షిణాయనే శరదృతౌ కార్తీక మాసే శుక్లపక్షే అష్టమ్యాం స్థిరవాసరే శుభవాసరే శ్రవణా నక్షత్రే శుభయోగే శుభకరణ ఏవం గుణ విశేషణ విశిష్టాయాం అస్యాం శుభతిథో లోక కళ్యాణార్థం పరమేశ్వర ప్రీత్యర్థం.
స్వస్తి శ్రీ శుభ
విశేషమైన karthika masam, అందున శ్రవణ నక్షత్రం, అందున గోపాష్టమి అని అష్టమి శనివారం karthika masam వేళ ఏ జన్మ పుణ్యమో కాశీ నుంచి కాశీ విశ్వనాథుడే స్ఫటికలింగేశ్వరుడిగా మనకి దర్శనమిస్తున్నారు. ఆ స్ఫటికలింగేశ్వరుడికి అష్టోత్తర శత శంఖములతో పరిమళ ద్రవ్యాలతో అభిషేకం జరగబోతోంది. తత్సంకల్పం జరుగుతోంది. ఆ సంకల్పంలో మీరందరూ భక్తులందరూ భక్తకోటందరూ స్వయంగా ఈ ఆరాధన చేసినట్టుగా మీ అందరి సంకల్పం జరుగుతోంది. ఒక్కసారి రెండు చేతులు పైకెత్తి నమస్కార ముద్ర పెట్టి మనస్సులో మీ గోత్రాన్ని ఒక్కసారి స్మరణ చేసుకోండమ్మా. గోత్రోద్భవస్య ఇంటి పేరును తలుచుకోండి, సర్నేమ్ వంశం పేరును తలుచుకోండి. వంశోద్భవస్య, పురుషులైతే మీ పేరు, మహిళలు వివాహమైనటువంటి మహిళలైతే మీ భర్త పేరును స్మరణ చేసుకోండి, పిల్లలైతే నాన్నగారి పేరు. నామధేయస్య ధర్మపత్ని, భార్య పేరు స్మరణ చేసుకోండి. ధర్మపత్ని సమేతస్య, మీ సంతానం పిల్లల పేర్లను ఒక్కసారి తలుచుకోండి. కుమారస్య కుమార్యాః, మీ పైన పెద్దవాళ్ళు సజీవంగా ఉంటే వాళ్ళని కూడా ఒక్కసారి తలుచుకోండి. మమ సహకుటుంబం అనుకోండి. సహకుటుంబానాం అస్మిన్ దేశే భారతదేశే అస్మిన్ రాష్ట్రే అస్మిన్ పట్టణే స్థితానాం సర్వేషాం భక్తజనానాం నానా గోత్రానాం నానా నానా నామధేయానాం సహకుటుంబానాం లోక కళ్యాణార్థం సంకల్పం జరుగుతోంది. అందరూ సంకల్పాన్ని చెప్పండి. ముక్త కంఠంతో ఆ పరమేశ్వరుడికి వినిపించేంత విధంగా భక్తితో గట్టిగా చెప్పండి. రెండు చేతులు పైకెత్తి నమస్కార ముద్ర పెట్టి అందరూ చెప్పండి. ఓం మమ అస్మాకం సహ కుటుంబానాం క్షేమ స్థైర్య ధైర్య విజయ అభయ ఆయుః ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధి సిద్ధ్యర్థం ధర్మార్థ కామమోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం అఖండ ధనధాన్య వస్తువాహన పుత్రపౌత్ర అష్టైశ్వర్య ప్రాప్త్యర్థం సంపూర్ణ శరీర ఆరోగ్యత సిద్ధ్యర్థం సర్వ అపమృత్యుపీడా పరిహారార్థం మహామృత్యుంజయ
ఓం మమ అస్మాకం సహ కుటుంబానాం క్షేమ స్థైర్య ధైర్య విజయ అభయ ఆయుః ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధి సిద్ధ్యర్థం ధర్మార్థ కామమోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం అఖండ ధనధాన్య వస్తువాహన పుత్రపౌత్ర అష్టైశ్వర్య ప్రాప్త్యర్థం సంపూర్ణ శరీర ఆరోగ్యత సిద్ధ్యర్థం సర్వ అపమృత్యుపీడా పరిహారార్థం మహామృత్యుంజయ ప్రసాదేన దీర్ఘ సంపూర్ణ ఆయుష్యాభి వృద్ధ్యర్థం పరమేశ్వర
ప్రసాదేన దీర్ఘ సంపూర్ణ ఆయుష్యాభి వృద్ధ్యర్థం పరమేశ్వర కోటిలింగేశ్వర
కోటిలింగేశ్వర
స్ఫటికలింగేశ్వర
స్ఫటికలింగేశ్వర సంపూర్ణ అనుగ్రహ ప్రసాద సిద్ధ్యర్థం karthika masam
సంపూర్ణ అనుగ్రహ ప్రసాద సిద్ధ్యర్థం karthika masam గోపాష్టమి స్థిరవాసర శుభ సమయే యథాశక్తి స్ఫటికలింగేశ్వర రుద్రాభిషేక
గోపాష్టమి స్థిరవాసర శుభ సమయే యథాశక్తి స్ఫటికలింగేశ్వర రుద్రాభిషేక పుష్పార్చనం అహం
పుష్పార్చనం అహం కరిష్యే.
శిరస్సు వంచి నమస్కారం చేసుకోండి. బోలా శంకర భగవానికి. తదంక కలశారాధనం కరిష్యే.
జై.
కలశే సమగే విష్ణు కంఠే రుద్ర సమా.